గారు ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారండి?
2010, 2007 సంవత్సరం నుంచి, 2007 నుంచి కూడా మేము ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, గుళికలు కానీ, కలుపు మందులు కానీ మా చేనుకి అవసరం పడలేదు. మేము వాటిని వాడు
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ బాసరావు మాట్లాడుతున్నానండి. ఈరోజు నేను tadepalligudem దగ్గరలో ఉన్నటువంటి unguturu గ్రామంలో oarganic culture చేస్తున్నటువంటి గద్దె రత్నాజీ గారిని కలవడానికి వచ్చారండి. వారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం ప్రస్తుతం. అయితే గద్దె రత్నాజీ గారు ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారండి?
2010, 2007 సంవత్సరం నుంచి నేను
2007 సంవత్సరం నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఈ ప్రాంతంలో ఒక ఆదర్శవంతమైన రైతుగా ఆయన పేరు పొందారండి.
ప్రకృతి వ్యవసాయం చేస్తాను.
ఆయన గద్దె రత్నాజీ గారి వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించి ఆ oarganic culture ఎలా చేస్తారు, ఏంటి ప్రకృతి వ్యవసాయంలో ఉన్నటువంటి సాధక బాధకాలు ఏంటి, దీనివల్ల మానవాళికి ఏ రకంగా మనం వారైతే ఇలాగా సేవ చేస్తున్నారు ఏంటి అనేది విషయాలు తెలుసుకోవడం కోసం అయితే ఇక్కడికి రావడం జరిగిందండి. రత్నాజీ గారితో మాట్లాడి ఆయన పొలమంతా చూసి ఈ వివరాలన్నీ మీకు నా ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తానండి. తప్పకుండా వీడియో చివరి వరకు చూసి మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని, ప్రకృతి వ్యవసాయంలో మీకున్న అనుభవాల్ని ఈ నా ఛానల్ కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను అండి. రత్నాజీ గారండి, ఎప్పటి నుంచి? 2007 నుంచి చేస్తున్నా.
2007 సంవత్సరం నుంచి మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. 2007 నుంచి కూడా మేము ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, గుళికలు కానీ, కలుపు మందులు కానీ మా చేనుకి అవసరం పడలేదు. మేము వాటిని వాడడం మానేసాం.
2007 నుంచి కూడా.
2007 సంవత్సరం నుంచి.
ఓకే అండి. మీరు ఏం చదువుకున్నారండి?
నేను ఐటీఐ ఎలక్ట్రికల్ చదివానండి. ఇంటర్మీడియట్ ఎంపీసీ అయిన తర్వాత ఐటీఐ ఎలక్ట్రికల్కి వెళ్ళాను.
స్వగ్రామం మీది ఉంగుటూరేనండి?
స్వగ్రామం ఉంగుటూరేనండి, ఉంగుటూరులో ఉంటాను.
ఆహా.
నాకు కూడా 9 గోమాతలు ఉన్నాయండి. అలాగే నేను 2007 సంవత్సరం నుంచి కూడా ప్రకృతి వ్యవసాయ విధానంలో కొద్ది చెరుకు పండించాము. తర్వాత ఇప్పుడు వరి రెండు రకాల, రెండు మళ్ళీ దీన్ని ఏం చేస్తామంటే ముందు 30 రకాల నవధాన్యాలు వేస్తామండి, పచ్చిరొట్ట ఎరువులు.
ఆహా.
అందులో ఆయిల్ సీడ్స్ ఉంటాయి, సుగంధ ద్రవ్యాలు ఉంటాయండి, ద్విదళాలు ఉంటాయి, ఏకదళాలు ఉంటాయి, తీగ జాతులు ఉంటాయి, ఆకుకూరలు, తోటకూరలు ఉంటాయి. ఇవన్నీ కూడా అన్నీ కలిపి 30 రకాల విత్తనాలు ఎకరానికి 20 కేజీల కాడికి వేయడం జరుగుతుంది. ఇవన్నీ బ్రాడ్కాస్టింగ్ మొత్తం కలిపి చల్లేస్తాము. చల్లేసిన తర్వాత దాన్ని మనం ఒక చిన్న సైజు అడవిలాగా తయారవుతుందండి.
ఆహా.
ఒక్కొక్క మొక్క ఏరు వ్యవస్థ నుంచి ఒక్కొక్క రకమైన పోషక సూక్ష్మజీవులకి ఆహారంగా అందించి మనం ఇది కలిపి దున్నడం వల్ల భూమిలో సేంద్రియ కర్బన శాతం పెరగడమే కాకుండా నీటి యొక్క వినియోగం 40% తగ్గించబడిందండి.
ఓకే.
అదేవిధంగా ఏ విధమైన అకాల వర్షాల వల్ల కూడా మా పంటలు అనేది పడటం లేదు. ఏం చేతంటే ఈ రోగ నిరోధక శక్తి పెరిగి ఏరు వ్యవస్థ అనేది లోతుగా వెళ్ళి బలంగా ఉండి, అది కూడా మేము అన్నీ కూడా దేశీ వెరైటీస్ మాత్రమే పండిస్తున్నాం 3 సంవత్సరాల నుంచి.
బలంగా.
ఆ 3 సంవత్సరాల క్రితం వరకు కూడా PLA 1100 44 బస్తాలకు తీసుకెళ్ళామండి.
ఆహా.
BPT 5204 37 బస్తాలకు తీసుకెళ్ళాము. కానీ అవి కాకుండా దేశీ వెరైటీస్ పండించాలన్న కాన్సెప్ట్ తోటి దేశీ వెరైటీస్ మేము ఏం చేసామంటే ఇంద్రాణి ఒకటి, రత్నచోడి, రక్తశాలి, కుజి పటాలియా 4 వెరైటీలు కూడా మేము పండించడం జరిగింది. అయితే మార్కెటింగ్కి అన్ని ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము నేను ఫస్ట్ ఈ విత్తనాలు తీసుకున్నప్పుడు మాదేపల్లిలోను సుబ్రహ్మణ్యం గారు అని ఉన్నారండి ఏలూరు దగ్గర.
ఉమ్,
ఆయన క్షేత్రానికి 5-6 సార్లు విజిట్ చేసి ఆ ఫీల్డ్ యొక్క దాని యొక్క గుణగణాలు చూసుకుని, ఆ పంట పరిశీలన చేసుకుని, ఏదైతే బాగుందో కుకింగ్ క్వాలిటీ చూసుకుని జనాలకి ఇప్పుడు అంతా సున్నితంగా తయారయ్యారు కాబట్టి వాళ్ళకు కూడా అనుగుణంగానే మనం, అందుకనే మనం కూడా సున్నితంగా రైతులు మన కస్టమర్లు దేవుళ్ళు కాబట్టి కస్టమర్లకి మంచి ఆహారం అందించాలన్న కాన్సెప్ట్ తోటి మేము కూజీ పటాలి అనేది మంచి వెరైటీని దాన్ని తెచ్చుకోవడం జరిగిందండి.
ఉమ్, ఉమ్. సున్నితమైపోయిందండి, అంతా ఇన్స్టెంట్, వెంట వెంటనే అయిపోవాలి అన్ని పనులు. ఉమ్. ధాన్యం వెరైటీ అండి అది, కుజీ బఠాలి.
కూజీ పటాలి అనేది మహారాష్ట్ర వెరైటీ, దేశీ వెరైటీ, మన తాత ముత్తాత నాటి పూర్వకాలం వెరైటీ అండి.
ఎక్కడి నుంచి? ఓహో.
ఇది నేను 12 ఎకరాలు ఈ వెరైటీ పండించడం జరుగుతుంది.
ఉమ్.
దీనికి మేము గోడౌన్ కూడా ఏర్పాటు చేసుకున్నామండి. దగ్గర దీనికి 7 లక్షల రూపాయలు గోడౌన్ ఖర్చు అయింది.
ఈ గోడౌన్కండి.
గోడౌన్కి నేను 3000 బస్తా పట్టేలాగా గోడౌన్ కూడా చేసుకుని సంచులకి యాప నూనె కొట్టేసి ఆరిన తర్వాత ధాన్యం కూడా మిషన్తో కోసి హార్వెస్ట్ అయిపోయిన తర్వాత దాన్ని ఎండబెట్టి 13-14 మార్చి వచ్చే వరకు వండించుకుని దాన్ని స్టోరేజ్ చేసుకుని ఒక సంవత్సరం నిల్వ ఉన్న తర్వాత మాత్రమే దాన్ని మిల్లాడించి కస్టమర్లకు అందించడం జరుగుతుందండి.
ఉమ్, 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 ఉమ్.
సామాన్యులకు కూడా అందుబాటులో ఉండే విధంగా నేను కేజీ 80 రూపాయలకు మాత్రమే విక్రయించడం జరుగుతుంది.
ఆ.
బయట నా దగ్గర కూడా తీసుకుని కొంతమంది పర్చేజ్ చేసుకుని 110, 140 కూడా అమ్ముకుంటున్నారు.
ఉమ్.
నేనేంటంటే సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగానే నేను మార్కెటింగ్ కూడా చేసుకోవడం జరుగుతుందండి.
అంటే ఇప్పుడు మాకు ఎవరన్నా బియ్యం కావాలంటే డైరెక్ట్గా మీ గోడౌన్ దగ్గరికి రావచ్చండి, ఇంటి దగ్గరకు.
ఇంటికి వచ్చేయచ్చండి, లేకపోతే నాకు ఫోన్ చేస్తే నేను నా నెంబర్ ఇస్తానండి.
ఆ. ఉమ్,
వాళ్ళకి కార్గో అనుకూలంగా ఉంటే కార్గోకి పంపిస్తాను, నవత అయితే నవతకు పంపిస్తాము.
ఉమ్. ఓహో.
కొంతమంది ఇంటికి వచ్చి తీసుకెళ్ళిపోతూ ఉంటారండి.
ఆ.
ఎప్పుడు కూడా ఒక సంవత్సరం నిల్వ అయిన తర్వాత మాత్రమే దాన్ని మిల్లాడించడం జరుగుతుంది.
ఓహో, ఓకే అండి.
అది కూడా ముడి బియ్యం ఉంటాయండి, లైట్ పాలిష్ ఉంటాయి. ఈ విధంగా మేము మిల్లింగ్ చేస్తున్నాము.
ఉమ్.
మా క్షేత్రాన్ని కూడా చూద్దరు కానీ ఎక్కడికైనా మన పూణే, బెంగళూరు, ఢిల్లీ, పంజాబ్, హర్యానా మొత్తం త్రూఅవుట్ మన ఇండియా మొత్తం మన బియ్యం విక్రయించడం జరుగుతుందండి.
అంటే ఎక్కడికైనా పంపిస్తారండి మీరు ఇలాగా? మీరు ఆర్డర్ ఇస్తే బెంగళూరు, హైదరాబాదు
వెళ్తున్నాయి, పంపిస్తున్నానండి.
పంపిస్తున్నారు మీరు. ఓహో. ఇలాగా సుమారుగా ఏమాత్రం ఎన్ని బస్తాలు అమ్ముతారండి మీరు ప్రతి సంవత్సరం?
మొత్తం నేను పండింది ఒక్క గింజ కూడా ధాన్యం బియ్యం వడ్లుగా మార్చి, వడ్లు మాత్రం అమ్మనండి, బియ్యంగా మార్చి మాత్రమే అమ్ముతాను.
ఉమ్.
ఎవరికన్నా కావాలితే విత్తనాలు ఇస్తానండి, అంతేగాని మామూలుగా ధాన్యం 5 బస్తాలు కావాలన్నా నేను ధాన్యం అనండి, బియ్యంగా మార్చి మాత్రమే అమ్మడం జరుగుతుంది.
అదేలేండి. ఓహో.
ఈ మేము దీనికి ఏ విధమైన ఎరువులు కానీ పురుగు మందులు కానీ వాడకుండా దానికి ప్రత్యామ్నాయ మార్గంగా పచ్చిరొట్ట ఎరువులు వేసుకుని 30 రకాలు దాల్వాలోను సార్వాలో కూడా పంట కాలవేదు ఒక వారం రోజులు కోత కోతవనంగా కానీ 20 కేజీలు విత్తనాల కాడికి ఎకరాన్ని చల్లేసుకోవడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
కోత దశకు వచ్చిన తర్వాత దాన్ని కలిగి దున్నుకోవడం, అలాగే దాన్ని ఘనజీవామృతం మీకు ఇప్పుడు చూపించిన విధంగా ఘనజీవామృతం, ద్రవజీవామృతం తయారు చేసుకుని అవే వాడతాము.
ఉమ్. ఆ.
చీడపీడలకేమో నీమాస్త్రం, అగ్నాస్త్రం, దశపర్ణి కషాయము, బ్రహ్మాస్త్రం ఇవి వాడుకుంటాము.
ఉమ్.
మీకు అదేవిధంగా మీకు పంచగవ్య, కోడిగుడ్డు నిమ్మరసం, చేప బెల్లం ద్రావణం, అలాగే ఇంగువ పేడమూత్రం ద్రావణం, ఇవన్నీ కూడా గ్రోత్ ప్రమోటర్స్ గాను శిలీంధ్రాలకు గాను ఇవన్నీ కూడా వాడుకుని మేము ఈ పంటలు అనేది పండించడం జరుగుతుందండి.
ఉమ్. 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 ఆ.
మా భూమిలో ఈ దేశంలో కాదు ఏ దేశంలో అయినా సరే నా సాయిల్ మట్టి నమూనా కానీ ఉత్పత్తిని కానీ ఎక్కడైనా సరే మీరు చెక్ చేసుకున్నట్లయితే ఏమైనా అవశేషాలు ఉన్నాయంటే 1,00,000 రూపాయలు చెక్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానండి.
హ్మ్. హ్మ్. అబ్బా! ఆ! ఏంటి అవశేషాలంటే ఈ పురుగు మందు అవశేషాలు.
ఇదండి మా పురుగు మందు అవశేషాలు కానివ్వండి, ఎరువులు కానివ్వండి, ఏవైనా అవశేషాలు ఉంటే మేము అంత జెన్యున్గా చేయడం జరుగుతుంది.
ఆ! ఆ! హుహు.
మేము భగవంతుడికి భూదేవికి తప్ప నరమానవులకి ఎవరికి మేము భయపడే పని లేదండి.
హ్మ్.
మేమంతా జెన్యున్గా చేస్తున్నాం కాబట్టి మాకు అదేమో ఉంది. దీంతో పాటుగా మేము IFS unit కూడా ఒకటి మేము నిర్వహించుకుంటున్నామండి నా క్షేత్రంలో.
ఆ! ఆహా!
దానిలోనూ ఎకరన్నర యూనిట్లో 70 సెంట్లు వరిచేను, ఓ 40 సెంట్లు ట్రెంచ్ 5 మీటర్ల వెడల్పు 2 మీటర్ల లోతు, అదేవిధంగా ఒక 40 సెంట్లు హార్టికల్చర్ క్రాప్స్ బండ గట్టు నిర్మించుకుని దాని మీద ఒక దగ్గర దగ్గర 50 రకాలు పళ్ళ మొక్కలు, ఆకుకూరలు, కాయగూరలు అన్నీ కూడా దాని మీద పండించుకునే విధంగా మేము ఈ క్షేత్రం మీద వేసుకోవడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
దీన్ని ఏంటంటే ఒక రైతు చెప్పు, బట్టలు, ఉప్పు తప్ప బయట నుంచి ఇంకేమీ తినకుండా మన క్షేత్రంలోనే తింటే ఆరోగ్యంగా ఉంటుందన్న కాన్సెప్ట్ తోటి మేము ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుందండి.
హ్మ్. ఆ! హ్మ్.
అసలు ఫస్ట్లో మేము 2006లో gosala స్టార్ట్ చేశారండి హైకోర్టు మాజీ భరతరావు గారు.
ఆ!
అయితే ఆ క్షేత్రాన్ని ఓ 33 ఎకరాల ట్రస్ట్కి ఇచ్చేసారు.
ఆ!
రామకృష్ణరాజు గారు ఆ క్షేత్రం చేసేవారు మా సరిహద్దులోనే.
హుహు. హ్మ్.
రత్నాజీ నేను 9 ఎకరాలు స్టార్ట్ చేస్తున్నాను, నువ్వు కూడా చేయాలని అంటే అప్పుడు ఆ సంవత్సరం 5 ఎకరాలు స్టార్ట్ చేసి తర్వాత సంవత్సరం మొత్తం ఉన్నదాన్ని అంతా కూడా 2008 నుంచి పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలోకి మేము దిగడం జరిగింది.
హ్మ్.
మార్కెటింగ్కి మేము ఫస్ట్లో 2-3 సంవత్సరాలు కొద్దిగా ఇబ్బంది పడ్డాము. కానీ ఇప్పుడు మా హాట్ కేక్ లాగా మా ఏమీ ఇబ్బంది లేదండి.
ఆ!
మేమేమి పేపర్ యాడ్లు గట్రా మేమేమండి, మౌత్ పబ్లిసిటీ మీరు తీసుకుంటారు, మీరు తింటారు, మీ 10 మందికి చెప్తూ ఉంటారు.
అదే. ఒకరిని బట్టి ఒకరికి. అలా ప్రచారం జరుగుతుంది.
అలాగా మాకు మార్కెటింగ్ అనేది కూడా జరిగింది. ఈ విధంగా మా క్షేత్రానికి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర 5-6 ఛానల్స్ వాళ్ళు కూడా వచ్చి తీసుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అలాగే awards కూడా నాకు ఒక 5-6 నాకు దగ్గర దగ్గర awards కూడా ఇక 8 awards వరకు ఇప్పటి వరకు రావడం జరిగిందండి.
ఆ! అయి చెప్పండి. అయి కూడా చెప్పండి. అంటే ఆ! ఆహా!
మాజీ మంత్రి, మాజీ రాష్ట్ర ఉపరాష్ట్రపతి గారు వెంకయ్యనాయుడు గారి మీదుగా వచ్చింది. కాటమనేని భాస్కర్ గారితో ఇచ్చారు. నిన్న కాక మొన్న కలెక్టర్ గారి చేతుల మీద, ఏలూరు జిల్లా కలెక్టర్ గారి చేతుల మీద కూడా ఒకటి ఇచ్చారు.
ఆ! అదే మొన్న ఫోను చేసినప్పుడు అక్కడున్నానన్నారు కదా! ఆ!
అదే విధంగా నన్న యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చారు, సిఆర్డి కాలేజీ వాళ్ళు ఇచ్చారండి.
ఆహా!
స్టేట్ లెవెల్లో కూడా ఒక అవార్డు వచ్చింది.
ఆ!
ఈ విధంగా నాకు 6-7 అవార్డుల వరకు కూడా ఇప్పటివరకు సంక్రాంతి సంబరాలకు కూడా 2 అవార్డులు వచ్చినాయండి.
ఓహో!
ఈ విధంగా అంటే నేను అవార్డుల గురించి చేయట్లేదండి, మేము చేసుకుంటూ వెళ్తున్నాము.
అదేలెండి. మీ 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 శ్రమ మీరు చేస్తున్నారు. ఏంటంటే ఏదో వ్యాపారంగా కాకుండా దీన్ని ఒక యజ్ఞంలాగా చేస్తున్నారు.
వ్యాపార దృక్పథంతో నేను చేయట్లేదండి.
హ్మ్.
ఇది మన పర్యావరణాన్ని రక్షిస్తున్నాము.
హ్మ్.
మనం పీల్చే గాలి పాడైపోయింది, నీళ్ళు పాడైపోయింది, తినే ఆహారం కలుషితమైంది.
హ్మ్.
దానికి ఒక్కటే మార్గం గో ఆధారిత వ్యవసాయము.
హ్మ్.
ఒక గోవు ఉంటే 5 ఎకరాలు వ్యవసాయం చేసుకోవచ్చండి.
హ్మ్.
అదే ఎరువుల ఫ్యాక్టరీ, అదే పురుగు మందుల ఫ్యాక్టరీ.
హ్మ్.
మనం ప్రకృతిలో దొరికే ఆకు అలముతోటి కషాయాలు తయారు చేసుకోవడం అంటే మనం ఈ కషాయాలు కొట్టడం వల్ల చీడపీడలు మన ప్రకృతిలో ఉన్న మిత్ర పురుగులు ఏమి చనిపోకుండా శత్రు పురుగులు మాత్రమే హాని జరిగేలాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంచేత పర్యావరణానికి కూడా అనుకూలంగా ఉండే వ్యవసాయం ఇది.
హ్మ్.
మన తాత ముత్తాతలు మంచి ఆరోగ్యకరమైన భూమిని ఇచ్చారు, వాళ్ళు పర్యావరణాన్ని కాపాడుకున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు తర్వాత తరాలన్నీ కూడా పర్యావరణాన్ని నాశనం చేసుకుని, ఆరోగ్యాలు నాశనం చేసుకుని అందరూ కూడా హాస్పిటల్ పాలవుతున్నారు.
హ్మ్. హ్మ్.
అలా వెళ్ళకూడదన్న కాన్సెప్ట్ తోటి మేము ఇప్పుడు క్యాన్సర్కి సంబంధించింది నవ్వారం ఉంది, కాలబట్టి ఉంది, షుగర్కి సంబంధించింది నవ్వారం ఉంది.
హ్మ్.
ఈ వెరైటీస్ అన్నీ కూడా వేసి ధాన్యం రకాలేనండి.
ఇవి కూడా ధాన్యం రకాలేనండి? ఆహా!
ఇవన్నీ కూడా వేసి మన కస్టమర్స్ అందరినీ కూడా మంచి ఆరోగ్యంగా ఉండే ఆహార ఉత్పత్తులన్నీ తయారు చేసి ఇవ్వాలన్న కాన్సెప్ట్ తోటి మేము ఇది ఒక యజ్ఞంలాగా చేస్తున్నామండి ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత మేము దీన్ని ఇలా చేస్తానే నేను మళ్ళీ 9 మండలాలకి ప్రకృతి వ్యవసాయ విభాగంలో కూడా నన్ను గవర్నమెంట్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. సలహాదారుగా ఉన్నారు.
సలహా నేను 9 మండలాలకి ప్రకృతి వ్యవసాయ విభాగంలో జోనల్ కోఆర్డినేటర్గా కూడా నేను పశ్చిమ గోదావరి జిల్లాలో వర్క్ చేయడం జరుగుతుందండి.
ఆ! ఓహో! గ్రేట్ అండి.
నాకు 81 మంది స్టాఫ్ ఉన్నారు. 81 మంది స్టాఫ్ కూడా టెక్నికల్ గైడ్లైన్స్ ఇచ్చుకుంటూ రైతులతో మీటింగ్ పెడితే మీటింగ్ కూడా రైతులకు కూడా అవేర్నెస్ చేసుకుంటూ వచ్చి ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందండి.
హ్మ్. ఓహో!
అదేవిధంగా మనకి nachugunta ఈ gosala క్షేత్రం ఏదైతే ఉందో ఆ క్షేత్రంలో ప్రతి నెల 9వ తారీఖున రైతులకు శిక్షణ ఇచ్చేవారండి.
ఆ! హ్మ్.
అది ఇప్పుడు కొద్ది కన్స్ట్రక్షన్ అది ఉంది, ప్రజెంట్ ఆపారు.
హ్మ్.
ప్రతి నెల 9న రైతులకు శిక్షణ థియరిటికల్గా ప్రాక్టికల్గా కూడా నేనే ఇవ్వడం జరిగేది.
ఆహా!
ఇప్పుడు అక్కడ కూడా ఒక 30-40 మంది స్టూడెంట్స్ని తెచ్చి అక్కడ రెసిడెన్షియల్ ప్రోగ్రాంగా పెట్టి మన క్షేత్రాల్లోనే వర్క్ చేయించే వాళ్ళకి gosala ట్రస్ట్ పొలం ఉందండి, అక్కడ ఇక్కడ కూడా వర్క్ చేయించే వాళ్ళతోటి ప్రాక్టికల్గా చేయించి వాళ్ళని మంచి ఒక టెక్నీషియన్గా తయారు చేసి బయటికి ఇప్పుడు ఎలా అంటే బయట కూడా పెద్ద పెద్ద రైతులు ఉన్నారు, చేసుకోలేని పరిస్థితులు ఉంటే ఇటువంటి వాళ్ళని టెక్నికల్గా కూడా ఇచ్చి వాళ్ళ సపోర్ట్గా కూడా ఇచ్చి వాళ్ళకి ఉపాధి కలుగుతుంది.
హ్మ్. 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 ఆ!
ఆ విధంగా కూడా మేము ప్రణాళిక కూడా ఒకటి gosala తరపున కూడా చేయడం జరుగుతుందండి.
ఆహా! ఆ!
ఈ విధంగా మేము ఈ క్షేత్రాన్ని ఇలా డెవలప్ చేసుకుని అలాగే నా క్షేత్రానికి 2 రాష్ట్రాల నుంచి కూడా రైతులు, స్టూడెంట్స్ అందరూ కూడా యూనివర్సిటీ నుంచి కూడా వచ్చి ఇక్కడ ట్రైనింగ్ అవి అన్నీ నేర్చుకుని వెళ్ళడం జరుగుతుందండి.
హ్మ్. ఆంధ్ర, తెలంగాణ నుంచి. హ్మ్. హ్మ్.
ఈ విధంగా మేము ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుందండి.
ఎన్ని ఎకరాలు ఉందండి మీకు ఇక్కడ రత్నాజీ గారు?
నాది 12 ఎకరాలు నేను ప్రకృతి వ్యవసాయం పూర్తిగా 12 ఎకరాలు కూడా నేను ఇదే వ్యవసాయం చేస్తున్నామండి.
హ్మ్.
మాకు 27 మంది కామధేను రైతు సంక్షేమ సంఘంగా రిజిస్ట్రేషన్ కూడా 2007 నుంచి 2010 వరకు వేదిక oarganic సర్టిఫికేషన్ కూడా ఉంది.
హుహు.
కానీ ఇప్పుడు మళ్ళీ మేము ఇండివిజువల్గా
హ్మ్.
ఇది ఒకటి పెట్టుకున్నామండి. సపరేట్గా మేము ఆరుగురం కలిపి సపరేట్గా కూడా ఒకటి పెట్టుకోవడం జరుగుతుంది.
హ్మ్.
PGS certification, phosphatory guarantee certificate అని PGS certification కూడా 2 సంవత్సరాలు అయిందండి.
హ్మ్.
బ్లూ గ్రీన్ వచ్చింది, థర్డ్ ఇయర్ బ్లూ వస్తుందండి.
హుహు. హ్మ్.
ఇది అయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ జేవిక్ కేతు కూడా అప్లై చేసుకుని ఇతర దేశాలకు కూడా మేము సప్లై చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామండి.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
ఆహా! ఓహోహో!
అయితే పూర్తిగా ప్రకృతి ప్రసాదించిన ఆహారమే మీరు ఇక్కడ పండిస్తున్నారు.
అవునండి.
ప్రకృతి ప్రసాదించిన ఆహారం, ప్రకృతిగా నష్టం కలిగించినటువంటి ఆహారాలు ఉత్పత్తులన్నీ ఇక్కడ జరుగుతున్నాయండి.
ఇప్పుడు ఐఎఫ్ఎస్ యూనిట్లో ఏదైతే ఉందో దానిలో కూడా మధ్యలో దేశీ వెరైటీ ఉంటుంది.
హ్మ్.
చేపలు కూడా 4 రకాలు ఉన్నాయండి.
హ్మ్.
ఆ 4 రకాల చేపలను కూడా ఇప్పటివరకు బయటికి అమ్మాము.
హ్మ్.
కానీ ఫ్యూచర్లో ఏంటంటే చేపలను కూడా మనం వాల్యుయేషన్ చేయాలి.
హ్మ్.
చేపలను కూడా పచ్చడిగా పెట్టి అమ్మడం వల్ల కూడా మనకు అధిక ఆదాయం వస్తుంది, మంచి ఆహారాన్ని కూడా ప్రజలకు ఇచ్చిన వాళ్ళం అవుతామన్న కాన్సెప్ట్లోకి ఇప్పుడు ఆలోచన ఒకటి వచ్చింది, అది కూడా చేస్తాము.
హ్మ్. హ్మ్.
అలాగే నాటుకోళ్ళు కూడా ఒకటి పెట్టాలండి. నాటుకోళ్ళు మధ్యలో షెడ్ ఒకటి వేస్తే ఆ లిటర్ ఏదైతే ఉందో దానికి ఫీడింగ్గా కూడా మనం బయట నుంచి కూడా ఇంకేమీ తీయకోకుండా అలాగే వేసే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము.
హ్మ్. హుహు.
ఈ చేపల నుంచి వచ్చిన వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో అమోనియా రిలీజ్ చేస్తాయండి. అదే water మన చేనుకి వెళ్ళడం వల్ల కూడా మన చేనుకి కూడా మన బలంగా అవుతుంది.
చేను కూడా బలం.
ఈ విధంగా మేము వ్యవసాయం చేస్తున్నామండి.
హ్మ్. ఆ!
ఒకసారి చేపలు కూడా చూద్దరు కానీ ఫీడింగ్ ఇస్తాను, ఒకసారి చూద్దరు.
ఆ! వెళ్దామండి. అక్కడికెళ్ళి చూద్దామండి. ఓకే అండి. ఆ చేపల
intigrated fish farming system, సమీకృత వ్యవసాయం అండి.
intigrated fish farming అక్కడ ఆ కేంద్రం ఎక్కడ? ఓహో! Okay. Okay. Right.
Indonesia model అండి ఇది.
ఓకే అండి.